మిత్రులారా అందరికీ నమస్తే. మనం ముదిగొండ సొసైటీ చైర్మన్ యలగొండ స్వామి గారితో ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మీ ముదిగొండ సొసైటీ పరిధిలో ఎంతమందికి రైతు రుణాలు ఇచ్చారు? పచ్చి రొట్టె పైర్లు వీటికి సంబంధించిన వివరాలు చెప్పండి.
ఇప్పటివరకు ముదిగొండ సొసైటీలో దగ్గర దగ్గర 16 కోట్ల వరకు రైతులకి రుణాలు ఇవ్వడం జరిగింది. అంటే క్రాప్ లోన్. ఈ రోజు వరకు కూడా మా మండలంలోనే సొసైటీ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్క రైతుకు కూడా సకాలంలో వారికి లోన్లు కావాలంటే 1-2 రోజుల్లోనే ఎకరాకి 50,000 నుంచి 60,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి రైతుకు కూడా మేము లోన్లు ఇస్తున్నాం. అంతేకాకుండా మొన్న ఈ పచ్చరొట్ట దగ్గర దగ్గర 30 లక్షల వరకు రైతులకి సకాలంలో అందించడం జరిగింది కూడా. మళ్ళీ ఇప్పుడు మందు కట్టలు కూడా యూరియా, డిఏపి ఇప్పటి వరకు కూడా రెడీగా స్టాక్లో పెట్టుంచాం. ఎందుకంటే రైతులకి ఇంకొక 4-5 రోజుల్లో మంచి అవసరాలు పడతాయి. అందులో వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రైతులకు ముందుగానే తీసుకొచ్చి పెట్టడంలో ఇవాళ మా రాష్ట్ర గవర్నమెంట్ ముందుంది. అంతేకాకుండా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటికే మన మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిల వరకు కూడా రివ్యూ మీటింగులు పెట్టి రైతులకి ఏమాత్రం కూడా ఇబ్బంది కాకూడదు, రైతులకు సకాలంలో ఎరువులు అందాలనే ఉద్దేశం కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అంతేకాకుండా అదే విధంగా మళ్ళీ కౌలు రైతులకు కూడా, కౌలు రైతులకి ఏ విధంగా అయితే వాళ్ళకి రైతు భరోసా ఇవ్వాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నది. అంటే నేనేమంటున్నానంటే కౌలు రైతులకి రైతు భరోసా ఇవ్వాలి అంటే వారికి బోనస్ రూపంగా క్వింటాకు 500 రూపాయల చొప్పున కౌలు రైతులకి ఇస్తే మంచిదనేది నా ఉద్దేశం. అంతేకాకుండా వారికి రైతు బీమా అనేది లేదు. రైతు బీమా ఏంటంటే ఓన్లీ రైతులకే ఉంది, కౌలు రైతుకు రైతు బీమా లేదు. అంటే కౌలు రైతు అనేవాడు పొద్దున్న లేస్తే 24 గంటలు పంట పొలాలనే తిరుగుతాడు కాబట్టి అతనికి రైతు బీమా వర్తించే విధంగా వారికి మండల స్థాయిలో ఏఓ అధికారి కానీ ఏఈఓ అధికారులతోటి కనుక వారికి కనుక గుర్తింపు కార్డులు కనుక ఇస్తే ఆ రైతు బీమా అనేది వారికి 100 రూపాయలు కట్టించుకుంటారా లేకుంటే 1000 రూపాయలు కట్టించుకుంటారా అనేది ప్రభుత్వం ఒక్కసారి వారి మీద ఈ నిర్ణయం తీసుకుంటే ఇది చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అనుకోండి, కర్మజాలక ఆ ఆత్మహత్య చేసుకున్నా కూడా కౌలు రైతుకు వర్తించే విధంగా మ్యాక్సిమం ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అయితే మటుకు ఆత్మహత్యలు అయితే లేవు. అది ప్రతిపక్షం కుట్రతోటి ఆత్మహత్యలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు తప్ప ఈ ప్రభుత్వంలో అయితే ఇప్పటివరకు అయితే లేవు. ఎందుకంటే రైతు సంక్షేమం గురించి రైతే రాజు అనే ఉద్దేశంతో ఇవాళ మన రాష్ట్ర మంత్రివర్యులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రతి మండలంలో కూడా రివ్యూ మీటింగులు పెట్టించేసి, అంటే ఏ పంట పండించుకుంటే రైతుకు ఉపయోగపడిద్దో ఆ పంటనే పండించుకోండి అని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ చూసుకుంటే మన రాష్ట్రంలో పామాయిల్ కూడా ఎక్కువ దిగుబడులు వస్తున్నాయి. పామాయిల్ కూడా మెట్ట పొలాల్లో గనక పామాయిల్ పంటలకు ఎక్కువగా వేసుకుంటే రైతులకి దిగుబడి ఎక్కువ ఉంటుంది, రైతుకి ఇబ్బంది లేకోకుండా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంతేగాని రాష్ట్ర గవర్నమెంట్ చెప్పిన విధంగా మనం వేసుకున్న పంటలు కనుక వేసుకుంటే రైతులకు ఉపయోగం. మన ఇష్టం వచ్చినట్టుగా అంటే ఎరువులు, విత్తనాలు వేరే రకాలు తీసుకొచ్చుకొని, అంటే ప్రైవేట్లలో తీసుకొచ్చుకొని, ఇప్పుడు మిరప ఉంది, ఆ మిరప నారు ఏంటంటే ప్రైవేటు దగ్గర తీసుకొచ్చుకున్నాక వారు వేసుకున్న పంటలు ఆ టయానికి చేతికి అందే టయానికి పురుగు పడుతుంది. అంటే ఆ గింజలు నాసిరకమైన గింజల వల్ల మనం గవర్నమెంట్ చెప్పిన ప్రకారంగా తీసుకుంటే రైతుకి ఏ ఇబ్బంది ఉండదు. అందులో భూసార పరీక్షలు చేయించుకోవాలి. భూములు ఫస్ట్ భూసార పరీక్షలు కనుక భూములు కనుక మనం చేయించుకొని ఉంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏ పంట అయితే బాగుంటుంది, నెక్స్ట్ ఏ పంట అయితే బాగుంటుంది అనేది కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. మనం ఏంటి ఇప్పుడు ఈసారి కనుక మనం పత్తి వేసుకొని నెక్స్ట్ మొక్కజొన్న కనుక అట్లా మన ఇష్టం వచ్చిన పంటలు వేసుకుంటున్నాం. అట్లా చేసుకోకోకుండా అంటే భూమిలో కూడా ఎంత దమ్ముంది, పంటలు పండించుకోవడానికి భూమిలో కూడా ఎంత దమ్ముంది అనేది ఏఈఓ అధికారులు మనకు చెప్పగలుగుతారు. ఏవో కానీ ఏఈఓ అధికారులు అగ్రికల్చర్ ఆఫీసర్ని కలుసుకుంటే మన భూమి భూసార పరీక్ష చేస్తారు. అది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వర్షాలు కూడా పర్వాలేదు, మెట్ట పంటలకైతే పర్వాలేదు. మనం అనవసరంగా ఇప్పుడు చెరువులు నిండక ముందే వ్యవసాయాలు మళ్ళీ కింద మన నార్లు పోసి నాట్లు వేసుకొని ఇబ్బంది పడొద్దు. నీళ్లుంటేనే నాట్లు వేసుకోవాలి. నారుకి ఏంటంటే ఇప్పుడు వరికి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో 24 గంటలు వాటర్ ఉండాలి. ఇప్పుడు మెట్ట పంటలకు అనుకోండి వాటర్ అవసరం లేదు. అందుకనే దయచేసి రాష్ట్ర ప్రజలు మొత్తం, తెలంగాణలో ఉన్న రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఆలోచించుకొని పంటలు వేసుకోవాలి తప్ప నష్టపోవద్దని వారికి నా యొక్క విజ్ఞప్తి.